నమస్తే అండి, నేను rajak. Game Changer దీని గురించి నేను మాట్లాడట్లేదని చెప్పేసి చాలామంది తెగ ఫీల్ అయిపోతున్నారు అన్నమాట. ఏం మాట్లాడాలి? రికార్డుల గురించి మాట్లాడాలా? వచ్చినారు కదా, పోస్టర్ వేసినారు కదా, నూట ఎనభై ఆరు కోట్లు ఫస్ట్ డే అని చెప్పేసి రెండు రోజులు కలిపి రెండు వందల ఎనభై కోట్లు మూడు వందల కోట్లు వేసుకున్నారు కదా, పోస్టర్ వేసినారు కదా, కనిపించింది కదా. మనం మాత్రం అయితే సింగిల్ డే రెండు వందల ఎనభై కోట్లు వేసినా కానీ అది ఫేక్ పోస్టర్ కాదు. వేరే వాళ్ళు, వేరే Cinema వాళ్ళు నూట ఎనభై ఆరు కోట్లు వేసుకుంటే మాత్రం అది ఫేక్ పోస్టర్ అది. ఆ తర్వాత నేను బేసిక్ ఏంటంటే ఏదైతే బుకింగ్స్ ఉంటాయో దానికి సంబంధించి నేను మాట్లాడుతుండేటువంటి అనమాట, ఎలా ఉన్నాయి అని చెప్పేసి. అయితే ఏంటంటే Game Changer సినిమాకి సంబంధించి బుకింగ్స్ ఓపెన్ చేసింది రేపు సినిమాలకి ఈ రోజు అనమాట. ఇక దానికి సంబంధించి ఎప్పుడు రియాక్ట్ అవ్వాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, అప్పటికి చెప్పిన గంటకు ముప్పై వేలు నలభై వేలు యాభై వేలు టికెట్లు బుక్ అవ్వడాన్ని, అదేవిధంగా లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే two fifty six K tickets book అవ్వడాన్ని మొత్తాన్ని కూడా గత రెండు మూడు రోజులుగా నేను చూస్తూనే ఉన్నా. ఓకే, మీరు బాధపడొద్దు. Cinema రివ్యూకి సంబంధించి ఎందుకు మాట్లాడలేదని చెప్పేసి కొంతమంది అడగడం జరిగింది. ఒకటి, ఈరోజు జనానికి ఎలా ఉందంటే Cinema పరిస్థితి ఏదో అమ్మరాజ్యంలో కడప బిడ్డ లాంటిది. అంటే గాంధీజీ మంచితనం, మంచితనం మానవత్వం ఇలాంటి సినిమాలు తీస్తే కనుక ఎవడో చూడ్డు అనమాట. అలా కాకుండా రక్తం చిందించిన రెడ్లు, రక్తం చిందించిన కాపులు, రక్తం చిందించినటువంటి నాయుళ్ళు, లేదంటే కమ్మ కమ్మవాళ్ళు, సో ఇలా ఇలాంటి టైటిల్స్ పెడితే మాత్రం పక్కాగా ఉంటుంది అనమాట. దీనికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. పుష్ప Cinema వచ్చింది, నోటి నిండా తట్టెడు కైని గుట్కాని ఏదో పెట్టినాడు. పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారి మీద ఉచ్చబోస్తాడు స్విమ్మింగ్ పూల్లో. అదేవిధంగా పోలీసులు అందరినీ కూడా ఫస్ట్ షాట్లోనే కొనుగోలు చేస్తూ ఉంటాడు. ఎర్ర చందనాన్ని అక్రమ సంపాదన ఏ విధంగా సంపాదించాలి, ఒక కూలీ స్థాయి నుంచి ఒక పెడ్లర్ స్థాయికి ఏ విధంగా లెగాలి అనేది ఒక Cinema. ఈ సినిమాని మన యావత్తు భారతదేశం మొత్తం కూడా, మరి ముఖ్యంగా మన సౌత్లో ఆంధ్ర తెలంగాణ పక్కన పెడితే మిగిలిన దేశం మొత్తం కూడా అబ్బో ఓహో ఆహా అంటూ చూసినటువంటి పరిస్థితి. అదేమంటే తగ్గేదలే. సమాజానికి ఏమి ఇంప్రెషన్ వచ్చింది అంటే దొంగతనం చేయండి, అది చేయండి, ఇది చేయండి. అదేమంటే మళ్ళీ Cinema కదా, అవును Cinema. అలాంటి Cinema ఈరోజు వర్కౌట్ అయింది, నెంబర్ వన్. నెంబర్ టూ, నేను లక్కీ భాస్కర్ అనే Cinema కూడా చూసిన, దుల్కర్ సల్మాన్. ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ లేవు సినిమాకి పోతే. Cinema చూసిన తర్వాత Cinema చూసిన తర్వాత కథలో మెలికలు అది చూసి బాగానే ఉంటుంది అనిపించింది. కానీ Cinema ప్లాట్ ఏంటి? ఏం లేదు. ఒక సాధారణ ఎంప్లాయ్ జీవితంలో రోజు రెగ్యులర్గా వెళ్ళి జా జాబ్ చేసుకుంటా పడేటటువంటి అష్ట కష్టాలు, దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? ఏం లేదు, అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించాలి. ఈ అక్రమ మార్గాలు డబ్బు సంపాదించడానికి ఏం చేయాలి? బ్యాంకులో ఉన్నటువంటి లొసుగు వాడాలి. దీంతో తీసినటువంటి cinema blockbuster hit. Scam nineteen ninety seven మన హర్షద్ మెహతాకి సంబంధించినటువంటి story, blockbuster hit series ఇప్పటికి కూడా. ఎందుకైనా ఇవన్నీ ఒకటి సంప ఎంతసేపు దోచుకుని దానిలో ఉన్నటువంటి లోటుపాట్లు అన్నింటిని కూడా ఎత్తు మీద పై ఎత్తేసుకొని తీస్తే బ్లాక్ బస్టర్ హిట్. ఇక ఇదే విషయానికి వద్దాం. మన Game Changer Cinema వచ్చింది. Cinema ఏంటి కదా, ఒక I A S officer, powerful I P S officer అవుతాడు. ఆ తర్వాత ఒక రాజకీయ నాయకుడి మీద, ఒక పార్టీ మీద చేసేటటువంటి ప్రజలకు మధ్య ప్రజలపై జరుగుతున్నటువంటి వీళ్ళ విధ్వంసానికి ఎదురు తిరిగి నిలబడినటువంటి ఒక స్టార్.
మనం అలాంటి ఎంకరేజ్ చేయం, మనం అలాంటివి ఎక్కడ కూడా ఎంకరేజ్ చేయం. ఇక దేవరా Cinema విషయానికి వస్తా. దేవరా Cinema విషయానికి వస్తే కనుక ఒక ఏదైతే వాళ్ళ ప్రాంతాల్లో ఉండేటటువంటి అక్కడ జరుగుతున్నటువంటి ఏదైతే స్మగ్లింగ్ ఏదైతే ఉంటుందో, ఏది ఆ గన్లు అవన్నీ తెప్పించుకుంటాడు కదా, సో వాటికి సంబంధించి స్మగ్లింగ్ చేయడానికి వెళ్ళి ఎవడైనా దాంట్లోకి వెళ్తే కనుక వాళ్ళ వాళ్ళని సముద్రంలోనే వేటాడి చంపుతూ ఉంటాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలకు నష్టం జరగకుండా Cinema ఆడదు. కానీ కానీ పోకిరి సినిమాలో చెప్పినట్లు కడప కింగ్ అని ఒక టైటిల్ పెట్టి కనుక Cinema చేస్తే కనుక పక్కగా బ్లాక్ బస్టర్ హిట్ అవుతున్న పరిస్థితి. దీన్ని బట్టి ఆ Cinema వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి, మంచి సినిమాలు చేస్తే సినిమాలు వర్కౌట్ కావు, సినిమాలు వర్కౌట్ కావు. ఇక డ్రగ్స్, పబ్స్, మొత్తం అశ్లీలత చూపించదంటే చూపించినారు కదా మన పుష్ప సినిమాలో. నేను చూసి ఆ సాంగ్లు చూసి భోజ్పురి సాంగ్స్ అనుకున్నా, ఎక్కడ కూడా నోట్లో గుట్కా పెట్టినట్టు ఎక్కడ కనిపించలా. తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారుల మీద ఉచ్చాలు పోసినట్టు ఎక్కడ కనిపించలా. భోజ్పురి సాంగ్స్ ఒళ్ళంతా ఊర ఊరంతా చూపించకుండా చేసినటువంటి పాటలు ఎక్కడ కూడా కనిపించలా. ఒక క్లీన్ అండ్ డీసెంట్ మూవీ. సరిగా అర్థం చేసుకుంటే Cinema నాలెడ్జ్ ఉన్నవాడికి Cinema ఏంటనేది అర్థమవుతుంది, పర్ఫెక్ట్గా ఎక్కుతుంది. మీకు ఇలాంటి సినిమాలు ఎక్కకపోతే దాన్ని ఎవరు తప్పనాలి? ఒక మంచి Cinema చేస్తే మనకు ఎక్కకపోతే దాన్ని తప్పు ఎవరు అనాలి? మనకు ఒళ్ళంతా చూపించేది, నోట్లో పాన్ పరాకులు పెట్టుకునేది, గుట్కాలు పెట్టుకునేది, పోలీస్ డిపార్ట్మెంట్ని చాలా నీచంగా చూపించేది అయితే మనకి సూపర్ ఎక్కుతుంది. కానీ మంచి Cinema తీస్తే ఎక్కదు కదా, అది పరిస్థితి. కాబట్టి ఇక రికార్డులు అంటారా, ప్రస్తుతానికైతే మూవీ టీం చెప్తున్న దాని ప్రకారం అయితే ఫస్ట్ డే నూట ఎనభై ఆరు కోట్లు, ఇప్పుడు రెండు వందల యాభై కోట్లు, మూడు వందల కోట్ల దగ్గరకైతే ఉంది విత్ ఇన్ టూ డేస్లోనే. కలెక్షన్స్ పరంగా బాగానే సంపాదిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బుకింగ్స్ కూడా బాగానే ఉన్నాయి, ఆఫ్లైన్ సేల్స్ అయితే బాగానే ఉన్నాయి. మీరు బాధపడాల్సిన పని లేదు. ఏదైనా బాధ ఉంటే కనుక దిల్ రాజు గారు బయటకు వచ్చి ఓహో ఈ Cinema పోయిందంట, ఈ Cinema అట్టర్ ఫ్లాప్ అంటే, ఈ Cinema నష్టపోయిందంట అని చెప్పేసి ఆయన చెప్పుకుంటాడు. మీరేం కంగారు పడాల్సిన పని లేదు, ఆయనే చెప్పుకుంటాడు. ఏ కొంతమంది ఉన్నారు బాధ పిచ్చ మీటింగ్ అంటాడు. వీళ్ళ బాధ ఏంటంటే వీడికి ఏ Cinema వచ్చినా దాన్ని చంపుతాడు, దీన్ని ఏ Cinema వచ్చినా చంపుతాడు అనమాట. అసలు మనోడికి అరే సినిమాని Cinema చూద్దాం అలా కాదు, దాన్ని ఈకి పాకి పాకం పెట్టాలి, పాకం పెట్టిన తర్వాతే దాన్ని ఏకలు పీకిన తర్వాత చూడాలన్నమాట. అది పరిస్థితి మనోళ్ళు అంటారు. చాలామంది రివ్యూవర్స్ కూడా Cinema చూసినట్లేదో తెలియదు, ఒక దంపుడు రివ్యూలు. సర్లే కానివ్వండి, ఏమవుతుంది Cinema, ఈ Cinema పోతే రామ్ చరణ్కి ఏమైనా నష్టం వచ్చిందా లేకపోతే ఇంకేమైనా నష్టం వచ్చింది? ఏం కాదు, నడుస్తుంది, ఇంకో Cinema వస్తుంది. రెండో చెప్తున్నా, మీరు అనుకోవచ్చు ట్రిపుల్ ఆర్ Cinema వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ ఆ రేంజ్లో ఉంటాయి. ఆ రేంజ్ హైట్స్ అందుకోవడం అంటే అంత మామూలు విషయం కాదు. ఇప్పుడు మనం ఇంకొక విషయం కూడా మాట్లాడుకోవచ్చు ఈ సందర్భంగా. కేజీఎఫ్ Cinema ఉంది కదా, కేజీఎఫ్ Cinema నుంచి మనకు మనం తీసుకునేటటువంటి విధ ఏముంటుంది దాని నుంచి? ఏం లేదు. ఒక అనామకుడు, ఒక అనాథ టాప్ లెవెల్ స్మగ్లర్ అవుతాడు, దొరికినట్టు దొరికినట్టు వేసుకుంటూ వెళ్ళిపోతాడు.
ఎవడైనా సరే వీడి కిందే ఈ సినిమాలే బ్లాక్ బస్టర్ హిట్ అవుతాయి అనేది స్పష్టంగా ఇప్పుడు మనోళ్ళు డైరెక్టర్లు అంతా కూడా తెలుసుకోవాలన్నమాట. ఏం లేదు, సింపుల్ స్మగ్లింగ్స్ ఇవన్నీ చేసేవాళ్ళే టాప్ తోప్, ఇదే మన ప్రజలు కూడా యాక్సెప్ట్ చేసేది. ఇక రామ్ చరణ్ ట్రిపుల్ ఆర్ Cinema వచ్చిన తర్వాత ఎక్స్పెక్టేషన్స్ హైలో ఉంటాయి. ఎలాంటి Cinema వచ్చినా కానీ ఆ ఎక్స్పెక్టేషన్ రీచ్ చేయడం అంత ఈజీ కాదు. మరి ముఖ్యంగా ట్రిపుల్ ఆర్ లాంటి సినిమాలు రావడం, దాని ఎఫెక్ట్ జూనియర్ ఎన్టీఆర్ గారి దేవరా మీద పడింది, ఇప్పుడు ఆ తర్వాత రామ్ చరణ్ గారి మీద పడింది. నెక్స్ట్ ఇప్పుడు మన పుష్పరాజ్ ఉన్నాడు కదా, ఎవరు అల్లు అర్జున్, ఇప్పుడు ఇది వచ్చింది కదా పుష్ప Cinema, దాని ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉంటుందంటే next cinema next cinema blockbuster hit కొడితే కనుక నిజంగా నెక్స్ట్ లెవెల్ సూపర్ అని చెప్తాను నేనైతే అల్లు అర్జున్కి ఆ రోజున. ఎందుకంటే ఆ రేంజ్లో ఎక్స్పెక్టేషన్స్ పీక్లో ఉంటాయి. ఆ Cinema మ్యాచ్ చేయలేదు, ఎందుకంటే అంతవల్ల కాదు, అంత సినిమాని మ్యాచ్ చేయడం అంతవల్ల కాదు. ఏమన్నా రాజమౌళితో చేసే Cinema అంటున్నారు డే బై డే లేదంటే cinema by cinema expectations peak లెవెల్లో తీసుకోవడానికి అంత సీన్ ఏమి ఉండదు, నార్మల్ కథాంశంతోనే పోతాయి. కాబట్టి ఇప్పుడు వస్తున్నటువంటి సినిమాలు చాలామంది రివ్యూల పేరుతో సంపుతున్నారులే, కానీ ఏంటంటే ఒకటి నేను బేసిక్గా రివ్యూలు మ్యాక్సిమం సినిమాలకి ఈయన అనమాట. నాకు నచ్చితే కనుక ఓకే బాగుందని చెప్తా, నచ్చకపోయినా కానీ దాంట్లో ఏదైనా పాజిటివ్ ఉంటే చెప్పేటువంటి అది కూడా లేదు. ఇప్పుడు Cinema ఇప్పుడు Game Changer సినిమాపై ఎందుకు రియాక్ట్ అవ్వలేదు, Cinema బాగానే ఉంది, నాకైతే నచ్చింది. అట్టర్ ఫ్లాప్, అసలు Cinema చూడలేము, తలపోటు జెండు బాం అంతేం లేదు. Cinema చూడొచ్చు ప్రశాంతంగా, ఫ్యామిలీ వెళ్ళి Cinema చూడొచ్చు, ఎలాంటి వల్గారిటీ కంటెంట్ లేదు, ఎక్కడా కూడా అశ్లీలత లేదు. చిన్నపిల్లలు ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వెళ్ళి ఆ Cinema నుంచి ఏదో ఒకటి నేర్చుకొని రావచ్చు అనమాట. ఆ ఎమోషన్స్ కావచ్చు, వాటిని కావచ్చు. ఇక రామ్ చరణ్ నటన అంటారా, విమర్శించినటువంటి మీ అందరి చేతే ప్రశంసలు కురిపిస్తున్నాడు, విమర్శించిన ప్రతి ఒక్కరి చేతే ప్రశంసలు కురిపిస్తున్నాడు. మీరేం కంగారు పడాల్సిన పర్లేదు, పక్కాగా తనేంటో తను ప్రూవ్ చేసుకుంటూ ఉన్నాడు. నెక్స్ట్ చాలా ఉంది వరుస రామ్ చరణ్ది, ఈ ఒక్క సినిమానే కాదు కదా. సో అన్ని రికార్డులు బ్రేక్ చేస్తాడు, బ్రేక్ చేయబడతాయి, మీరేం కంగారు పడొద్దు. Cinema అయితే బాగానే ఉంది, మీరు అనుకున్నంత చెత్తగా అయితే లేదు. కానీ ఈరోజు పరిస్థితి ఎలా ఉందంటే పాన్ పరాగ్ సినిమాలను, లేదంటే దొంగతనం చేసే సినిమాలను, లేదంటే కబ్జాలు చేసే సినిమాలను, లేదంటే ఏది మాఫియాని నడిపే సినిమాలను, ఈ వీటిలో ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఒక ఐఏఎస్ అధికారి, ఒక ఐపీఎస్ అధికారి ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడటం, ప్రభుత్వం చేస్తున్నటువంటి దానికి లేదా రాజకీయ నాయకులు చేస్తున్న దానికి ఎదురుగా వెళ్ళి పోరాడి నిలబడడం ఏదైతే ఉందో అది ఈ రోజున ప్రజల నుంచి రావట్లేదు. అంటే మంచి సినిమాలకి స్పందన లేదని దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. కాబట్టి డైరెక్టర్స్ ఎవరైనా అండ్ రైటర్స్ ఎవరైనా సరే మనం ఎంతసేపటికి ఏంటంటే రక్త చరిత్రలు, కడప కింగ్లు, లేదంటే స్మగ్లింగ్లు, ఇలాంటివి చేస్తే కనుక సినిమాలు బ్లాక్ బస్టర్ బ్లాక్ బస్టర్ హిట్లు అవుతాయి. ఆ విషయాన్ని అయితే గమనించండి. ప్రస్తుతానికి అయితే బుకింగ్స్ అయితే బాగానే ఉన్నాయి, ఆఫ్లైన్ బుకింగ్స్ కూడా బాగున్నాయి. లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో దాదాపు రెండు లక్షల యాభై వేలు రెండు లక్షల అరవై వేలు టికెట్లు అయితే అయినాయి అనమాట. ఏది మన Game Changer Cinema. అదేవిధంగా కలెక్షన్స్ పరంగా కూడా మూవీ టీం అయితే ఇప్పుడు రిలీజ్ చేసింది. ఫస్ట్ డే నూట ఎనభై ఆరు నూట ఎనభై ఏడు కోట్లు, ఆ తర్వాత మూడు వందలకి దగ్గరగా వెళ్ళినట్టు తెలుస్తుంది. సో అదనమాట కలెక్షన్స్ పరంగా బాగానే వెళ్తుంది. ఈ Cinema బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే దాదాపు ఇక దీని షేర్ వచ్చేసి రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై కోట్లు అనుకుంటా. ఇక గ్రాస్ అయితే కనుక four fifty four sixty crores దాకా ఉంది. మరి చూద్దాం ఆ లాంగ్ రన్లో ఎలా ఉంటుందో. ఇంకా సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఉంది కదా, మొత్తానికైతే కలెక్షన్స్ పరంగా బాగానే ఉందండి. ఇప్పటివరకు రిపోర్ట్ అయితే ఓకే బాగానే ఉంది, అద్భుతంగా ఉందని అయితే నేను చెప్పను, ఓకే బాగుంది, బాగానే ఉంది అనే విధంగా అయితే ఉంది.